సింగనమల మండలంలోని రాచేపల్లి గ్రామ సమీపంలో ఉన్న మూతపడిన leather ఫ్యాక్టరీని సందర్శించి శిక్షణ పొందిన అర్హులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చిన సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ. అనంతపురం జిల్లా సింగనమల మండలంలోని రాచేపల్లి దగ్గర ఉన్న leather ఫ్యాక్టరీని సందర్శించిన సందర్భంగా కొన్నేళ్లుగా మూతపడి ఉన్న leather పరిశ్రమ భవనాన్ని ఎమ్మెల్యే శ్రావణిశ్రీ పరిశీలించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ leather industries development corporation తరపున 43 ఎకరాలలో ఏర్పాటు చేసిన ఫ్యాక్టరీ నందు ఎంతో మంది ఎస్సీలు శిక్షణ పొంది ఉన్నారు. అనివార్య కారణాలతో ఈ ఫ్యాక్టరీ మూతపడినది. ఈ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభిస్తామని వైసీపీ ప్రభుత్వం ప్రగల్భాలు పలికి కనీసం ఫ్యాక్టరీ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం తరపున తిరిగి leather factory పునః ప్రారంభించేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే శ్రావణిశ్రీ పేర్కొన్నారు. అలాగే leather factory నందు శిక్షణ పొంది సర్టిఫికెట్స్ ఉన్న అర్హులైన వారందరికీ ప్రధానమంత్రి స్వయం ఉపాధి పథకం కింద రుణ సౌకర్యం కల్పించి స్వయం ఉపాధితో అభివృద్ధి చెందేందుకు కృషి చేస్తామని ఎమ్మెల్యే శ్రావణిశ్రీ హామీ ఇచ్చారు.
సామాన్లు, పెట్టెలు, సన్న సన్న పెట్టెలు ఇచ్చింది కానీ పెట్టెలో సామాన్లు, చెప్పులు కుట్టే సామాన్లు మా పిల్లల.
ఇప్పుడు ఇదా ఇక్కడ ఉందా? మనం ఇక్కడ ఉన్నాం. కూర్చోండి, నాకు ఏమైనా చైర్లు ఉంటే కూర్చోండి.
కంపెనీ తయారు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి లీజ్ ఇవ్వడానికి. ఇప్పుడు దాకా మాకు లీజ్ అడ్వాన్స్ పొజిషన్ ఉంది, మాకు అలిగేషన్ కాలేదు అని అంటున్నారు.
లేదు సార్, హ్యాండ్ ఓవర్ చేసాం, హ్యాండ్ ఓవర్ కూడా చేసాం.
ఆ ఉద్దేశంతో పెట్టారు. లోకల్గా లోకల్ ఇష్యూస్ వల్ల
ఇక్కడైతే లోకల్గా అనంతపురం కానీ కేటీఆర్డీసీ కూడా మన దగ్గర వస్తుంది. అందుకోసం అది కొద్దిగా మైనస్ పాయింట్. అది నేను ఫ్యాక్టరీ పెట్టాలని ఆలోచన ఉండిందంట. ఫ్యాక్టరీ పెడితే దానివల్ల వచ్చే వేస్టేజ్ కానీ దాన్ని కొంత లోకల్గా కూడా నెగిటివ్ ఉంటుంది. అది ఉపయోగపడుతుంది.
సింగనమల మండలం రాచేపల్లి గ్రామంలో దశాబ్దాలుగా నిలిచిపోయినటువంటి leather ఫ్యాక్టరీని ఇవాళ సందర్శించడం జరిగింది. 43 ఎకరాలు ఈ లిడ్ క్యాప్ అంటే leather industry development corporation of AP నుంచి మనకి ఈ ప్రమైసెస్లో 13 ఎకరాల భూమిని మనకి ఈ ఇండస్ట్రియల్ leather పార్క్ కోసము కేటాయించడం జరిగింది. ఎందుకు ఆగిపోయిందో తెలియని పరిస్థితిని ఇవాళ మనం చూస్తూ ఉన్నాము. జస్ట్ మొన్న కొన్ని రోజుల క్రితం లిడ్ క్యాప్ వాళ్ళకి మనము మెసేజ్ పెట్టడం కూడా జరిగింది. ఇక్కడ పరిస్థితిని కూడా వాళ్ళని వివరించడం జరిగింది. దీన్ని తిరిగి మరలా మనము ట్రైనింగ్ సెంటర్ని స్టార్ట్ చేయాలి అనే దాని మీద వాళ్ళకి అర్జీ పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే ఇక్కడ దాదాపు రాచేపల్లి గ్రామం చుట్టుపక్కల కూడా ఎస్సీ గ్రామస్తులకి ఇక్కడ leather ఫ్యాక్టరీలో చెప్పులు కుట్టుకునేందుకు ఇక్కడ ట్రైనింగ్ సెషన్స్ అంటూ దాదాపు ఒక బ్యాచ్కి 300 మంది ఇక్కడ ట్రైనింగ్ తీసుకునే పరిస్థితిని ఉండింది. దీన్ని సందర్శించక ఎక్కడ కూడా వాళ్ళకి సహాయపడుకోకుండా ఇక్కడ దీన్ని నిర్లక్ష్యం చేయడము మనము కళ్ళారా చూస్తూ ఉన్నాము. మీన్ వైల్ లిట్ క్యాప్ వాళ్ళు మనకి ఎటువంటి సమాధానం ఇస్తారు? వాళ్ళు ఎందుకు ఇన్నాళ్ళు దశాబ్దాలుగా దూరంగా ఉండాల్సి వచ్చింది? ఇక్కడ ఎందుకు యాక్టివేషన్ లేదు? ఎందుకంటే వాళ్ళ లిట్ క్యాప్కి సంబంధించిన సంస్థ మడకశిరలో కానీ, గుంతకల్లో కానీ, ఇతర వేరే ప్రదేశాల్లో కూడా మినీ leather పార్క్స్ని చాలా మటుకు యాక్టివేషన్లో చేశారు. ఇక్కడ 43 ఎకరాల్లో ఉన్నటువంటి ఇంత పెద్ద leather ఇండస్ట్రియల్ పార్క్ని ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వదిలేయాల్సి వచ్చిందో అనే దాని మీద మేము కూడా ప్రశ్నించడం జరిగింది. వాళ్ళ సమాధానం కోసం వేచి చూస్తూ ఉన్నాము. ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్లడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటామని ఇక్కడ అధికారులం అంతా కూడా సమావేశం అవ్వడం జరిగింది. స్థానికంగా దాదాపు 3000 ఎస్సీ కుటుంబాలకు ఉపాధి కలిగించే ఈ leather ఇండస్ట్రియల్ పార్క్ని మరలా దాన్ని రీఓపెన్ చేస్తాము. ఎస్సీ బిడ్డలందరికీ కూడా ఉపాధి కలిగించే లాగా ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. గత 5 సంవత్సరాల్లో కూడా మనం గుర్తు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ఈ leather పార్క్ని మళ్ళీ ఓపెన్ చేస్తానని. కానీ ఎప్పుడూ కూడా ఈ 5 సంవత్సరాల్లో మాజీ ఎమ్మెల్యే ఇప్పటి వరకు కూడా దీన్ని సందర్శించిన పాపన పోలేదని కూడా ఇక్కడ స్థానికులు అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని దీటుగా ఎన్డీఏ ప్రభుత్వము ఖచ్చితంగా ఇక్కడున్న చర్మ కార్మికులకు కానీ ఇంకా ఉపాధి కలిగించేందుకు యువతులకు కానీ ఇక్కడ మనము ట్రైనింగ్ సెంటర్ని మరలా ఓపెన్ చేసి ఇక్కడ లోపల బిల్డింగ్ చూస్తే అంత బాగుందండి. ఇన్ని దశాబ్దాలుగా అయినప్పటి నుంచి కూడా లోపల బిల్డింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనం మరలా చేసుకునే పరిస్థితి ఉంది. లోపల ఏదైతే మిషనరీస్ ఉన్నాయో అవన్నిటినీ కూడా లిడ్ క్యాప్ వాళ్ళు తీసుకెళ్లారని మాత్రం ఇక్కడ స్థానికులు తెలియజేయడం జరిగింది. ఈ బిల్డింగ్కి ఇంకా ఇప్పుడు కూడా వాచ్మెన్ కూడా ఉన్నారు, వాచ్మెన్కి జీతం ఇస్తూ ఉన్నారు, కరెంట్ బిల్లులు కూడా కడతా ఉన్నారు. అంటే ఇంకా యాక్టివేషన్లో ఉంది కాబట్టి మేము మళ్ళీ లిడ్ క్యాప్ వాళ్ళకి రిపీటెడ్గా చెక్ చేస్తాము. మళ్ళీ ఇక్కడ వచ్చి వాళ్ళ ఇండస్ట్రీని స్టార్ట్ చేసే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.